ఈరోజు ప్రధానంగా ఐదో రోజున మరి ఏదైతే మరి ఈ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరసన దీక్ష కార్యక్రమానికి మరి అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మరి మద్దతు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మరి గత ఐదు రోజుల నుంచి కూడా రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి నిరుపేద నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులు ఇవాళ ఆరుగాలం కష్టపడి వాళ్ళు కష్టపడినటువంటి కష్టానికి ఫలితం ఇవ్వమని చెప్పి వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలతో ఐదు రోజుల నుంచి రోడ్లను పడితే కనీసం మరి ఈ ప్రభుత్వం పట్టించుకోనటువంటి నిరంకుశ ధోరణి చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే ఇవాళ ఐదో రోజున మరి ఏదైతే కళ్ళకి గంతలు కట్టుకుని మరి ఈ గుడ్డి ప్రభుత్వానికి వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేసినటువంటి విధానాన్ని చూస్తుంటే మరి ఇవాళ మీరు మరి రోమ్ నగరం తగలడిపోతుంటే మరి రూమ్లో కూర్చుని పిడేలు వాంచుకునే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తీరు ఉంది. అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా మరి ఇటు కన్నెట్టి చూడకపోవటం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించకపోవటం, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు అన్నట్టుగా వ్యవహరించడం కూడా చాలా బాధాకరమైన విషయం. మరి మహిళా తల్లులు గత ఐదు రోజుల నుంచి రోడ్ల మీద కూర్చుని తమ న్యాయమైనటువంటి డిమాండ్లు ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి కోరుతుంటే ఒక నైతిక బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యే గారు ఇటువైపు వచ్చి వాళ్ళకి కనీసం మరి సానుభూతి తెలిపి నేను మీకు ఉన్నాను, మీ సమస్యని పరిష్కారం చేసే దిశగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో విషయం పెడతాననేటువంటి విషయం కూడా ఆయన హామీ ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే వీళ్ళకి ఓట్లు కావాలి తప్ప మీకు వీరి యొక్క సమస్యలు పట్టవా అని చెప్పి మేము నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కండకావరంతో నిన్న బొబ్బిలి శాసనసభ్యుడు మరి ఇక్కడ మహిళా తల్లులకి వాళ్ళకి ఒళ్ళు బలిసి వాళ్ళు దీక్ష చేస్తున్నారనేటువంటి ఒక సంస్కారం లేనటువంటి మాటలు చూస్తుంటే సభ్య సమాజం తలదించుకునేటువంటి, నిజంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, అనాగరిక ప్రపంచంలో బ్రతుకుతున్నామా అనేటువంటి పరిస్థితి అర్థం కాని పరిస్థితుల్లో. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఇసుక, మట్టి, బుసక, మచ్చి అంతా కూడా తినేసి మీరు ఒళ్ళు బలిసి ఇవాళ మీరు ఒళ్ళు బలిసిన మాటలు మీరు మాట్లాడతా అయ్యా మా సమస్యలు ఇవి, మా పొట్టగాలుతుంది, మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి రోడ్డెక్కినటువంటి మహిళా తల్లుల్ని ఇవాళ మీకు ఒళ్ళు బలిసిందా అని చెప్పి అడగటం అనేది ఎంతవరకు అనేది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఇవాళ పక్క రాష్ట్రాన్ని చూసి నేర్చుకోండి. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఈ అంగన్వాడీ వర్కర్ల యొక్క యొక్క జీతాలని ఒక్కసారిగా ఆరు వేలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు చేసింది. అయినా మీకు సిగ్గులేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరవండి. ఏదైతే సమాన పనికి సమాన వేతనం ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు నెలకి ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళకి పెన్షన్ సదుపాయం కల్పించాలని, వాళ్ళకి పెండింగ్ ఉన్నటువంటి అన్ని కూడా జీతాలు చెల్లించాలని, అదేవిధంగా వీళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ జీతంలో సగం డబ్బులు మరి మరి ఈ యొక్క పెన్షన్ రూపంలో చెల్లించాలని చెప్పి వాళ్ళ యొక్క డిమాండ్లు కోరుతున్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం మరి మానవతా దృష్టితో ఆలోచించండి, వారి న్యాయమైనటువంటి కోరికలను తీర్చాలని. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించడం, త్వరలోనే వీళ్ళ- వీళ్ళందరికీ కూడా మద్దతు తెలియజేసినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. మేము కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు వీళ్ళ మద్దతుగా ఉంటాం. మరి రేపు రాబోయేటువంటి ప్రభుత్వంలోనైనా వీళ్ళు ఏదైతే న్యాయమైనటువంటి కోరికలు కోరుతున్నారో వాటన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని.